ఏది కావాలన్నా సెకండ్స్లో అందిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సమాచారాన్ని మన ముందుకుంచుతుంది. ఏది లేదనకుండా ఇచ్చే ఆ సెర్చ్ ఇంజిన్ నేడు పుట్టినరోజు జరుపుకుంటోంది. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. ప్రపంచం అప్పుడప్పుడే కంప్యూటర్ వైపు మల్లుతోంది. రాత ఫైల్ వాడే కాలం నుంచి కంప్యూటరీకరణ యుగంలోకి అడుగు పెడుతోంది. ఆ సమయంలో గూగుల్ సెర్చ్ ఇంజిన్ ఊపిరి పోసుకుంది. దాంతో ఒక్కసారిగా కంప్యూటర్ వ్యవస్థ, ఇంటర్నెట్ మారిపోయింది. క్రమంగా వస్తున్న మార్పులకు తగ్గట్లు గూగుల్ కూడా అడుగులు వేస్తూ ప్రపంచాన్ని పరుగులు పెట్టించింది. ప్రస్తుత కాలంలో గూగుల్ లేని వ్యవస్థను ఊహించలేనంతగా స్థానం సంపాదించుకుంది. మనిషి జీవితంలో గూగుల్ ఒక భాగమైంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అమెరికాకు చెందిన పీహెచ్డీ విద్యార్థులు లారీ పేజ్, సెర్గీ బ్రిన్ గూగుల్ని స్థాపించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సెప్టెంబర్ నాలుగవ తేదీన గూగుల్ ఆవిర్భవించింది. క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ వచ్చిన ఈ అమెరికన్ సంస్థ నేడు ప్రపంచ ప్రముఖ కంపెనీల్లో ఒకటిగా నిలిచింది. గూగుల్లో రోజు ప్రపంచవ్యాప్తంగా వందకు పైగా భాషల్లో మిలియన్ల కొద్ది పరిశోధనలు జరుగుతుంటాయి. ప్రస్తుతం ఈ సంస్థకు భారత సంతతికి చెందిన సుందర్ పిచాయ్ సీఈఓగా వ్యవహరిస్తున్నారు. ఈ ఏడాది గూగుల్ ఇరవై ఆరవ పుట్టినరోజును జరుపుకుంటోంది. గూగుల్ మొదటి ఏడేళ్లు సెప్టెంబర్ నాలుగవ తేదీనే వార్షికోత్సవం నిర్వహించింది. కానీ రికార్డుల ఆధారంగా రెండు వేల ఐదు నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడుకు మార్చింది. ఇక అప్పటి నుంచి కొత్త విప్లవమే వచ్చిందని చెప్పాలి. సమాచారం వెతికిపెట్టడం ద్వారా ప్రజల జీవితాలను మార్చేసింది. గూగుల్ ప్రజలకు సమాచారాన్ని వెతికిపెట్టడమే కాదు, అనేక సేవలను అందిస్తోంది. ఈమెయిల్ సేవలు, వార్తలు, చాటింగ్, ఫోటోలు, డాక్యుమెంట్లు వంటి ఎన్నో విధాలుగా అందుబాటులో ఉంటోంది. అంతేకాదు, గమ్యస్థానాలకు చేర్చే మ్యాప్ను అందుబాటులోకి తెచ్చింది. దీని ద్వారా ట్రావెలింగ్ రంగంలో విప్లవాత్మక మార్పులొచ్చాయని నిపుణులు చెప్తున్నారు. మరోవైపు ఈ గూగుల్ ఎంతో మందికి ఉపాధి కల్పిస్తోంది. Bureau report, Doordarshan news.